దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, సంతోషముగా నుండుట కంటెను తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటెను శ్రేష్టమైనదేదియు నరులకు లేదని నేను తెలుసుకొంటిని అని ఒక భక్తుడు అంటూ ఉన్నాడు. అయితే హబక్కూకు మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ఈ భక్తుడు రాసినటువంటి మాట ఏంటంటే, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ఏమండి, హబక్కూకు రాసినటువంటి యొక్క మూడవ అధ్యాయ పద్దెనిమిదవ వచనములో నేను యెహోవా యందు ఆనందించెదను అంటూ ఉన్నాడు. ఇక్కడ ఒక వ్యక్తి ఏమంటూ ఉన్నాడు? సంతోషముగా నుండుట కంటేను తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటేను శ్రేష్టమైనది ఏది కూడా నరులకు లేదని నేను తెలుసుకొంటిని. అవన్నీ కూడా ఎవరు కలగజేశారు? ఆ శ్రేష్టమైనటువంటి ఇది స్థితిని ఎవరు కలగజేశారు అంటే చూడండి, ప్రసంగి మూడవ అధ్యాయము పదమూడవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన సుఖమనుభవించుట దేవుడిచ్చు బహుమానమే అని తెలుసుకొంటిని. అవును దేవుని బిడ్డలారా, అందుకు భక్తుడు నేను యెహోవా యందు ఆనందించెదను అంటూ ఉన్నాడు. ఎందుకు ఆయన ఆనందించేదను అంటూ ఉన్నాడు? కష్టపడినటువంటి ఆ కష్టార్జితము వలన సుఖం అనుభ అనుభవించుతూ ఉన్నాడు మనుషుడు. అది దేవుడిచ్చినటువంటి బహుమానమే అని నేను తెలుసుకొంటిని అని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవుడు ఇస్తేనే ఏదైనా కూడా అది సంతోషముగా సుఖముగా ఉంటుంది. దేవుడు ఇయ్యకుండా నువ్వెంత కష్టపడినా, నువ్వెంత ప్రయాసపడినా అది వ్యర్థమే అయిపోతుంది. అందుకే భక్తుడు అంటూ ఉన్నాడు కదా, శ్రేష్టమైనది ఆయన సంతోషము నుండుట కంటేను తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటేను శ్రేష్టమైనది ఏముంది? ఆ శ్రేష్టమైనదే దేవుడు నరులకి ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ నరుడు అది చూసుకొని ఆయన ఆనందపడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడు ఆయన? నేను యెహోవా యందు ఆనందించెదను.
మనం చేసినటువంటి కష్టార్జితమును మనం సుఖముగా అనుభవించేటటువంటి పరిస్థితిని దేవుడు మనకి ఒక బహుమానముగా ఆయన మనకిచ్చి ఉన్నాడు. ఈరోజు ఎంతో కష్టపడుతూ ఉన్నారు, కానీ సుఖం అనుభవించేటటువంటి స్థితి, సుఖముగా తినేటటువంటి స్థితి ఎవరికి కూడా లేకుండా దుఃఖమే ఉంటుంది దేవుని బిడ్డలారా. కానీ దేవుడు మాత్రం అలా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మనకి అది బహుమానముగా, బహుమానమే అని చెప్పి తెలుసుకుంటే నేను భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ఎంత చక్కని మాట. వాక్యం సెలవిస్తున్నట్టు రీతిగానే యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి వారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. ఎందుకో తెలుసా? దేవుని చిత్తము లేకుండా నువ్వెంత కష్టపడినా అది వ్యర్థమైపోతుంది. దేవుని చిత్తము లేకుండా నువ్వెంత సుఖపడాలని ఎన్ని పనులు చేసినా అది వ్యర్థమే అయిపోతుంది. కానీ దేవుడు ఇక్కడ నీతో చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ భక్తుని నీ ముందు పెట్టి ఉన్నాడు. ప్రతి వాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన సుఖం అనుభవించుట దేవుడిచ్చు బహుమానమే అని తెలుసుకొంటిని. దేవుడిచ్చే బహుమానం అని నువ్వు తెలుసుకోవాలి. నీవు చేస్తున్నటువంటి కష్టము, నువ్వు అనుభవించాలనుకుంటున్నటువంటి సుఖము నీ ఆలోచనతో నీ తలంపులతో వస్తే ఆ కష్టార్జితము వ్యర్థమే అని వాక్యం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా. ఆ కష్టార్జితము వ్యర్థమే. కీర్తనలు నూట ఇరవై ఏడవ అధ్యాయము మొదటి నుండి రెండు వచనములు వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. సుఖముగా ఉండాలి, సుఖం అనుభవించాలి అని మీరు అనుకుంటున్నారేమో, కానీ దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని చిత్తము లేకుండా మీరు ఏది చేయాలనుకున్నా అది వ్యర్థమే. కానీ దేవుడైతే నీకు ఇచ్చినటువంటి బహుమానం అంట అది. ఏది నువ్వు కష్టపడ్డది నువ్వు అనుభవించడము దేవుడు నీకు ఇచ్చేటటువంటి బహుమానము. అందుకే భక్తుడు నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, ఈ రోజైనా సరే నీ ఆలోచనలు నీ తలంపులు మానుకొని దేవుడి చిత్తము నీ పట్ల ఏమైందో ప్రార్థన చేయి. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయము మొదటి వచనములో, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
డబ్బు సంపాదించాలని నువ్వెంత ప్రాకులాడుతూ ఉన్నావో అది ఒక దినమున దానికి రెక్కలొచ్చి అది ఎగిరిపోతూ ఉంది. నువ్వు కష్టపడతావు, నువ్వు సంపాదిస్తావు, కానీ నువ్వు దాన్ని అనుభవించలేవు. దేవుని బిడ్డలారా, ఈ రోజైనా దేవుని యొక్క మాటలు విను, సత్యాన్ని అంగీకరించు, దేవుని యొక్క వెలుగులోనికి నువ్వురా. దేవుని యొక్క వెలుగు నీ మీదకి రావాలని ఉంటుంది, నీ మీద కుమ్మరించబడాలని చూస్తూ ఉన్నాడు. అందుకే ఆయన మాట్లాడుతూ, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. యెహోవా మహిమ ఎవరి మీదనైతే ఉదయిస్తుందో వారు మాత్రమే అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన సుఖం అనుభవించుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, వారు ఆనందిస్తూ ఉంటారు, వారు సంతోషపడతా ఉంటారు వారి కుటుంబంతో. సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును అని వాక్యం సెలవిస్తూ ఉంది. నీ ముఖమును తేటనిస్తాడు దేవుడు, ఆయన వెలుగును నీ పైన కుమ్మరింపజేసి. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు దేవుని చిత్తానుసారమైనటువంటి స్థితిలో నీవు ఉన్నట్టయితే నీ కష్టార్జితమే కావచ్చు, నువ్వు ఏది కావాలనుకుంటున్నావు అదే కావచ్చు, దేవుడు నీకు ఇచ్చినటువంటి బహుమానంగా ఉంటూ ఉంది దేవుని బిడ్డలారా. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. హబక్కూకు మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, ప్రభు అగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేయును. దేవుడిచ్చినటువంటి బహుమానము నిన్ను ఉన్నత స్థలముల మీద నడవజేసేటటువంటి స్థితిలో, లేడి కాళ్ళ వలె గంతులు వేసేటటువంటి స్థితిలో, లేడి ఏ విధంగానైతే తన ఆనందం వచ్చినప్పుడు ఏ విధంగానైతే గంతులు వేసుకుంటూ గంతులు వేసుకుంటూ ఉంటుందో ఆ రీతిగా దేవుడు నీకు సుఖాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. లేడి కాళ్ళ వలె చేయును, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును అన్నప్పుడు ఏ రీతిగా ఉంటుందంటే దేవుని బిడ్డలారా, నీ పనిలో నీకు శ్రమ కలగవచ్చు, నీ ప్ర నీ పనిలో నీకు కష్టం అనుభవిస్తున్నావు కావచ్చు, కానీ దేవుడు నీకు నీ యొక్క పనిని సులువుగా చేసేటటువంటి స్థితిలో నిన్ను ఉంచబోతూ ఉన్నాడు. లేని కాళ్ళ వలె గంతులు వేసుకుంటూ నువ్వు పనులు చేసే రీతిగా నిన్ను దేవుడు ఉంచబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, శత్రువు వచ్చినప్పుడు లేని ఏ విధంగానైతే గంతులు వేసుకుంటూ గంతులు వేసుకుంటూ శత్రువు యొద్ద నుండి, శత్రు చేతిలో నుండి, శత్రువు యొక్క ఆలోచన నుండి ఏ విధంగానైతే తప్పించుకుంటుందో ఆ రీతిగా నీకు వచ్చినటువంటి ప్రతి ఒక్క కష్టము కావచ్చు, ప్రతి విధమైనటువంటి వ్యర్థమైనటువంటి ఆలోచన నీ పైన నెరవేరాలని నీ శత్రువులు నీ తోటి వారు చూస్తూ ఉన్నారు కావచ్చు, కానీ దేవుడు నీకు బలమునిస్తాడు. లేని కాలం వల్ల నీ కాలాన్ని ఆ విధంగా చేస్తాడు. అక్కడ నుంచి తప్పిస్తాడు దేవుడు, అక్కడ నుంచి నిన్ను వేరుగా తీసుకెళ్తాడు, నిన్ను రక్షిస్తాడు. అన్ని విధాలుగా ఎలాంటి అపాయము రాకుండా దేవుడు నిన్ను ఉన్నత స్థలముల మీదకి ఆయన నిన్ను నడవజేసింపజేస్తాడు. దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు నీకు ఇస్తూ ఉన్నాడు. అందుకే భక్తుడు అంటున్నాడు, నేను యెహోవా యందు ఆనందించెదను. అవును దేవుని బిడ్డలారా, దేవుని చిత్తము లేకుండా, దేవుని ప్రణాళిక లేకుండా, దేవుని యొక్క సంకల్పము లేకుండా నువ్వు ఎంత కష్టపడి ఏది సంపాదిద్దామనుకున్నా, ఎన్ని నువ్వు పోగు చేసుకుందాం అనుకున్నా, ఎన్ని ఏమి కట్టుకుందాం అనుకున్నా కూడా అవన్నీ కూడా వ్యర్థమే అయిపోతాయి.
కానీ దేవుని చిత్త ప్రకారముగా నువ్వు చేసినట్లయితే దేవుడు నీకు అది బహుమానంగా తెలు ఇస్తూ ఉన్నాడు. అది నువ్వు తెలుసుకున్నప్పుడు నీకు నీ కుటుంబానికి నీ కుటుంబానికి సుఖమును ఆనందమును ఆయన కలగజేసి నిన్ను నీ కుటుంబాన్ని ఉన్నత స్థలములో ఉంచి మిమ్మల్ని మీ కుటుంబాన్ని తృప్తిపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్.